ఒక చిన్న గ్రామంలో శివ అనే పదేళ్ల బాలుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు వ్యవసాయ పనుల్లో బిజీగా ఉండేవారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న శివకి ఒంటరితనాన్ని పోగొట్టేందుకు పక్కింటి ఆజానుబాహు కుక్క బ్రౌనీ స్నేహితుడయింది. శివ బ్రౌనీకి రోజూ అన్నం పెట్టేవాడు, నీళ్లు పోసేవాడు. ఆటలాడేటప్పుడు బ్రౌనీ అతని వెంట ఉండేది. ఇద్దరూ పొలాల్లో తిరిగేవారు, చెట్లెక్కేవారు, నదికట్ట దగ్గర కూర్చుని సూర్యాస్తమయాన్ని చూసేవారు. ఒకరోజు శివ పొలానికి వెళ్ళినప్పుడు పొలం పక్కనే ఉన్న గుంతలోకి ప్రమాదవశాత్తు పడిపోయాడు. ఆయన అరుపులు ఎవరూ వినలేదు. కాని బ్రౌనీ మాత్రం వెంటనే అక్కడికి వచ్చి చుట్టుపక్కల వారికి అరుపులతో గుర్తు చెప్పింది. గ్రామస్తులు వచ్చి శివను రక్షించారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఒక కుక్క ఎంత నమ్మకంగా, ప్రేమతో ఒక మానవుడి ప్రాణాలు కాపాడిందో చూసి. ఆ రోజు నుండి గ్రామంలో ప్రతి ఒక్కరూ బ్రౌనీని వీరకుక్క అని పిలవడం మొదలుపెట్టారు.